New Fashion Era for lease or sale. For more details contact double nine double six double one six three double nine.
నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, భార్యాభర్తలు అన్యోన్యతగా ఉండడానికి ఏమైనా రెమెడీస్ ఉంటాయా గురుగారు? అయితే ఒక అతను మెసేజ్ పెట్టాడు, అంటే కామెంట్ చేశారు, విడిపోయిన బంధాలు కలవడానికి పరిహారం చెప్పండి గురువుగారు అని. అంటే విడిపోయిన బంధాలు అంటే భార్యాభర్తలే కాదు, ఇంకా ఏ బంధమైనా అన్నా చెల్లెలు కానివ్వండి, అన్ అక్క తమ్ముడు, అన్నదమ్ముళ్ళు ఎవరైనా పర్లేదు, విడిపోయిన వాళ్ళకి కలవడానికి పరిష్కారం అడుగుతున్నారు. ఏమైనా రెమెడీస్ ఉంటాయా వాళ్ళ గురించి?
చాలా మంచి ప్రశ్న అండి. ఎందుకనంటే ప్రస్తుతానికి నడుస్తున్నటువంటి కలియుగంలో అన్నాతమ్ములే కావచ్చు, భార్య భర్తలే కావచ్చు, ఎవరైనా సరే గొడవలు పెట్టుకుంటున్నారు, విడిపోతూ ఉన్నారు. ప్రతి ఒక్కరు విడిపోతూనే ఉన్నారు. ఇప్పుడు వాస్తవానికి ఇక్కడ ఏంటంటే విడిపోతే దానికి పరిష్కారం అంటే ఖచ్చితంగా చేయవచ్చు. అది దేని ద్వారా చేయాలి? రాముల వారితో అవుతుంది.
అంటే
ఎందుకనంటే అన్యోన్యతకు మారుపేరు ఎవరు మన దేవుళ్ళల్లో?
అవును, సీతారాముళ్ళు,
సీతారాములు ఇంకా
రాధాకృష్ణుళ్ళు,
కాదు, రాముడికి ఉండేటువంటి తమ్ముళ్ళు లక్ష్మణ భరత క్షత్రుఘ్నుడు. ఇందులో రాముల వారిని ఎందుకు తీశానంటే లక్ష్మణుడికి కృతావిధ లక్ష్మణ హోమ హవనము అని ఒకటి ఉంది మనకు.
ఓకే.
ఆ లక్ష్మణ హవనాన్ని మనం ఇంట్లో ఆచరిస్తే ప్రేమ లేనికి వాడికి కూడా మనం ప్రేమ సృష్టించవచ్చు.
అంటే ఎలా ఆచరించమంటారు?
రామలక్ష్మణ విగ్రహాలు సీతా సహితంగా అంటే రామ్ పరివారం మొత్తం ఉండాల్సిందే ఆ చోట ఉంచేసేసి ఈ లక్ష్మణ హవనం తెలిసిన వాళ్ళు వచ్చేసేసి అది ఆచరించిన తర్వాత ఇంకొకటి కూడా ఉంది దీంతో పాటు. అంటే ఈ లక్ష్మణ హవనం ఆచరించే దానికంటే ముందు ఇది ఆచరించాకే దీనికి రావాలి. ఇది ఆచరించాల్సింది ఏంటి అని అంటే పార్వతీ పరమేశ్వరుల స్వయంవర పూజ అనేటువంటిది ఉంటుంది. మీరు అది శాస్త్రాలలో కూడా చూడండి ఉంటుంది. ఆ స్వయంవర పూజాధికం ఆచరించి తర్వాత లక్ష్మణ హవనాన్ని ఆచరించాలి.
ఓకే.
ఈ లక్ష్మణ హవనంలో మనకు రాముడు, భరత క్షత్రుఘ్నులు వీళ్ళు కూడా వస్తారు. హనుమంతుడు హనుమంతుడితో సహితంగా మన్యు హవనంతో సహా దీంట్లో వస్తాయి. ఇది గనక ఆచరిస్తే ఇంట్లో ఉండే ఏ మనిషికైనా సరే తల్లి, ఎంత బద్ద శత్రువులుగా మారినా ఖచ్చితంగా ప్రేమ అనేది ప్రారంభమయ్యి వాళ్ళలో ఉండే శత్రుత్వాలు అంటే అన్నా తమ్ముడు కావచ్చు, భార్య భర్తలు కావచ్చు, ఇలా ఎవ్వరున్నా ఖచ్చితంగా కలిసిపోయి సకల అనుగ్రహాలతో ఉంటారు. ఇంకొంతమందికి ఏంటి అని అంటే ఇందులో కొంతమంది ప్రయోగ దోషాల వల్ల విడిపోయిన వాళ్ళు ఉంటారు.
ప్రయోగ దోషాలు అంటే గురుగారు?
అంటే ఇప్పుడు నువ్వు నీ ఫ్రెండ్ ఇద్దరు కలిసిమెలిసి ఉన్నారా, మీతో ఇంకో ఫ్రెండ్ కూడా ఉన్నాడు, వాడి యొక్క కళ్ళు మీ ఇద్దరి మీద, ఏ ఈమె ఎంతసేపు తనతోనే ఉంటుందా నాతో ఉండదా అని ఒక చెడు ప్రయోగాలు చేస్తారు.
హ్మ్. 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 ఓకే. ఓకే. ఆహా!
అది క్షుద్ర ప్రయోగాలు కావచ్చు, ఇంకేవైనా కావచ్చు.
హుహు.
అప్పుడు మీ మధ్యలో పచ్చగడ్డి వేసిన తర్వాత భగ్గు భగ్గుమంటది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాటికి మాత్రం ఏంటి అంటే కృతవీర్య కృతవీర్య పార్వతీ సుతాధిక అనే హోమం ఉంటుంది.
ఆహా!
కృతవీర్యక పార్వతి సుధాధిక హోమాన్ని ఆచరించాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఆచరించి లక్ష్మణ హవనాన్ని ఆచరించాలి.
ఏ బంధానికైనా ఇది చేసుకోవచ్చా?
ఇది చేసుకోవచ్చు ఖచ్చితంగా.
హుహు.
ఎందుకనంటే చాలామంది, నేను కూడా చూస్తూనే ఉన్నాను, కొంతమంది ఎవరికి నచ్చిన కామెంట్స్ కూడా వాళ్ళు పెడుతూ ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
విడిపోయే బంధాలను కలుపుతారా అంటే విడిపోయే వరకు నువ్వెందుకు తెచ్చుకున్నావు అసలు?
అవును.
విడిపోయే వరకు నువ్వెందుకు తెచ్చుకోవాలి? అదే మనకు తల్లిదండ్రులు ఏం నేర్పిస్తున్నారు? ప్రేమ, ఆప్యాయత, విలువలు, సాంప్రదాయాలు, ఇవన్నీ మనకు నేర్పిస్తూ ఉన్నారు.
హ్మ్.
మీరేం చేస్తున్నారు? అవి నేర్చుకోకుండా విచ్చలవిడి చేస్తున్నారు. దానివల్ల గొడవలు వచ్చేసేసి ఒక రోజు రెండు రోజులు మాట్లాడుకోకుండా ఉండేదాన్ని జీవితాంతం దూరం చేసుకుంటున్నారు.
అవును. హ్మ్.
ఆ జీవితాంతం దూరం చేసుకునే దాన్ని నువ్వైనా నేనైనా ఇవి చేస్తే సరిపోతుందా అంటే, ఒకటి తల్లి, నా చెయ్యుంది, గాలిలో ఆడిస్తే చప్పుడు శబ్దం వస్తుందా? ఎందుకు రావట్లా?
రెండు చేతులు కలిస్తేనే వస్తాయి.
వస్తుంది. నిప్పు లేకుండా పొగ వస్తుందా? ఎలా వస్తుంది? నిప్పు ఉంటేనే పొగ వస్తుంది. అవునా?
హ్మ్.
అంటే మొదలు మనిషి నమ్మకంతో పాటు ఆచరణ విధానంలో మనం అన్ని రకాలుగా ఉన్నప్పుడు దీని యొక్క ఫలితము మనకు చూపిస్తుంది.
ఓకే. హ్మ్.
మన సంకల్ప బలమే మనకు ధైర్యము అని ఇంకొంతమంది అంటారు.
హ్మ్.
సంకల్ప బలం ఉన్న వాళ్ళు కూడా మరణించే స్టేజ్లో గెలిచిన వాళ్ళు కూడా ఉన్నారు.
హుహు.
అవునా?
హ్మ్.
కాకపోతే దీంట్లో ఏంటంటే నీవు చేసే విధానమైనా ఆచరించే రూపమైనా ఏదైనా ఏకాకృతమై ఉండాలి. అంటే నీ మనసు, నీ ఆలోచన అన్నీ ఒక్కచోటనే ఉండాలి.
ఉండాలి. ఓకే. హ్మ్.
ఇలా ఆచరిస్తే దానికి తగినటువంటి ఫలితము మనం చూస్తాము.
హ్మ్. తప్పకుండా గురుగారు. విడిపోయిన బంధాలని కలపై పరిష్కారం ఏమైనా ఉంటుందా గురుగారు అంటే ఎంతో చక్కటి పరిష్కారం తెలియజేసినందుకు ధన్యవాదాలు.
మహాదేవ.
చూసారు కదా, మా వీడియో మీకు తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.